హాయ్ అండి, హలో అండి. ఎక్కడున్నామో తెలుసా? మనం మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో సిడ్నీలో ఉన్నాం. ఓకే, ఇది స్విమ్మింగ్ పూల్ అండి. స్విమ్మింగ్ పూల్లో అన్నట్టు 25వ తారీఖు వీళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్ కూడా ఉందండి. నేను వచ్చాను కదా, ఆ సందర్భాన్ని పురస్కరించుకుని వాళ్ళు ఒక మంచి ఒక ప్రోగ్రాం చేయబోతున్నారు. వాళ్ళందరూ ఫ్రెండ్స్ అందరూ వస్తారు. పూల్ ప్రోగ్రాము, పూల్ మొత్తం ఎవరెవరు స్విమ్మింగ్ చేయదలుచుకున్నారు వాళ్ళందరూ చేయగలుగుతారు. చూసారా? సో ఇవన్నీ కూడాను నేను పిక్చరైజ్ చేస్తాను, మీకు నేను చూపిస్తాను. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా, ఎంత అందంగా ఉందో చూడండి. నాకు చాలా ఇష్టం అండి. నాకు ఇండియా అసలు I never liked India, I don't like India, I hate India అని చెప్పగలుగుతా. అక్కడ ఆ కాటేజీ అది కనిపిస్తున్నది కదా, దానిలో నా బెడ్రూమ్ ఉంది, నా రూమ్ ఉంది. సో ఇదంతా కూడా ఒక చక్కటి బ్యూటిఫుల్ ప్లేసు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉండే ఇళ్ళు చాలా తక్కువ అండి. ముఖ్యంగా మన ఇండియన్స్కి చాలా తక్కువ మందిలో అదృష్టం ఉన్నవాళ్ళు చాలామంది తక్కువగా ఉంటారు. వాళ్ళల్లో నా డాటర్ ఒకటి అని చెప్పడానికి I'm proud of myself. చూసారా, ఇవాళ కొంచెం వర్షం వస్తున్నది, కొంచెం మబ్బులు వస్తున్నాయి. అంటే ఏంటంటే వీడియో చేయటానికి కంఫర్టబుల్గా ఉందన్నమాట. ఇది మీకు కనిపిస్తున్నది కదా, స్విమ్మింగ్ పూలు క్లీన్ చేయటానికి అవసరమైన ఎక్విప్మెంట్ అనమాట అది. అది ఎప్పుడైనా నేను స్విమ్మింగ్ పూల్ ఎలా చేస్తారు ఏంటి దాని మెకానిజం నేను చేయాలి అంటే మీకు నేను వీడియో చేస్తాను. ఈ బల్బులన్నీ ఏంటంటే వీళ్ళకి ఈరోజు 25వ తారీఖు రాబోయేటప్పుడు నేను మీకు వీటన్నిటి విషయం చెప్తా. ఈ బల్బులు ఎలా వర్కౌట్ అవుతాయి, ఎలా చేస్తారు వీళ్ళందరూ, వీళ్ళు ఎలాగూ ఫంక్షన్ ఎలాగూ వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు వాళ్ళ టుగెదర్నెస్ని అనేది మీకు నేను వేరే చెప్తా. సో ఇదండి జనరల్గా డైలీ ఏంటంటే స్నానం చేయగానే మన టవల్స్ ఇక్కడ ఆరేసుకుంటాం. ఇక్కడ మాత్రం స్విమ్మింగ్ పూలు, నాకు స్విమ్మింగ్ తెలీదండి. నేను పాతకాలం నాటి దాన్ని కాబట్టి నాకు స్విమ్మింగ్ తెలీదు. కానీ ఏంటంటే ఈ పిల్లలందరూ ఇప్పుడు జనరేషన్ వాళ్ళు కాబట్టి, మా అమ్మాయి జనరేషను ఆ తర్వాత జనరేషన్ వాళ్ళందరూ కూడా బాగా స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇది స్విమ్మింగ్ పూలు ఇంట్లోనే ఉన్నది వీళ్ళకి, అది గొప్ప విషయం. అది చాలామంది వాళ్ళు ఎవరెవరి ఇళ్లలో అయితే ఈ స్విమ్మింగ్ పూల్ లేదో వాళ్ళందరూ వస్తారు, మా అమ్మాయి ఇంటికి వస్తారు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఫ్రెండ్స్ రూపంలో వస్తారు. వచ్చి వాళ్ళు ఈ స్విమ్మింగ్ చేసుకుని చాలా హ్యాపీగా ఆనందంగా ఉండి తర్వాత అక్కడ డిన్నరో ఆ లంచో ఏదో తీసుకుని వెళ్తారు. ఎందుకంటే మా అమ్మాయి she very very generous, she very very kind enough to entertain her friends or her her acquaintance people. So అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఎంత బాగుందో చూడండి, ఎంత ప్లాస్టిక్ అవన్నీ కూడాను. ఇవి వర్షం ఎప్పుడు వస్తుందో అప్పుడు ఆ వర్షం నీళ్ళని తీసుకుని వాటి మీద ఆధారపడినవి కాబట్టి పడినవే తప్ప వాటికి ముఖ్యంగా సపరేట్గా వాటికేమి మొక్కలకి నీళ్లు పోసే అంత ఇక్కడ పరిస్థితి లేదండి. చూసారా అక్కడ దేవుడు ఎంత బాగున్నాడో, వినాయకుడు స్విమ్మింగ్ పూల్లో వినాయకుడు అనమాట. ఇదంతా కూడాను వాళ్ళు 25వ తారీఖు నాటికి ఏంటంటే వాళ్ళు చాలా మంచిగా తయారు చేయబోతున్నారు ఈ స్విమ్మింగ్ పూల్ని చక్కగా ఇవాళ. ఎందుకంటే మొన్న 1వ తారీఖున 31 31 డిసెంబర్లో వాళ్ళు they had a big party, big bash అనమాట. ఆ పార్టీలో వాళ్ళందరూ కూడా నేను లేను కాబట్టి చూపించటం లేదు. కానీ ఏంటంటే 25th of this month there will be a big big biggest celebration day అనమాట. ఆ రోజున నేను చూపిస్తాను మీకు. ఎంత బాగుందో చూడండి. నాకు చాలా ఇష్టం అండి వెస్ట్రన్ కంట్రీస్, వీళ్ళ లైఫ్ స్టైలు. వీళ్ళకి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఇండియన్స్ కావచ్చు, ఇక్కడ ఉండే వాళ్ళకి కావచ్చు, లోకల్స్ కావచ్చు, బాండింగ్ ఫ్యామిలీ, స్ట్రాంగ్ ఫ్యామిలీస్ అని చెప్తాను. మన దగ్గర చస్తారు ఇంటికి వచ్చి మొగుళ్ళని ఎవరో వాళ్ళు మొగుళ్ళని పటాయించడానికి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఇట్లాంటి వాళ్ళందరూ దిక్కుమాలిన సరుకంతా ఉంటారు. పటాయించే వాళ్ళని పటాయింపబడతారు ఎదవలందరూ చేరి. కానీ ఏంటంటే ఇక్కడ ఎంత చక్కటి జెన్యూన్ ఫ్యామిలీస్ అంటేనండి, ఎందుకంటే ఇక్కడ లాస్ కూడా అట్లా ఉంటాయన్నమాట. పిచ్చి వేషాలు వేసాడంటే ఎవడన్నా ఎవతన్నా వాళ్ళకి చుక్కలు చూపిస్తుంది గవర్నమెంట్. కాబట్టి ఏంటంటే వాళ్ళని ఒక పట్టాన, వాళ్ళు ఒక పట్టాన ధైర్యం చేయటానికి వాళ్ళకి అంత గట్స్ ఉండవు అనమాట. కాబట్టి ఏంటంటే అది కూడా అంతా కూడా చాలా చాలా చక్కగా ఉంటారు వాళ్ళు ఇక్కడ వాళ్ళు. కాబట్టి భయం అనేది, భయము భక్తి రెండు ఉండాలి. భక్తి సంగతి ఏమో నాకు తెలియదు, కానీ భయం మాత్రం మనిషికి ఉండాలండి. భయం లేకపోతే కనుక మనిషి స్కాట్ ఫ్రీగా వెళ్ళిపోయి పిచ్చి వాగుడు, పిచ్చి వేషాలు, పిచ్చిగా పిచ్చిగా ఏదైనా చేస్తాడు. కాబట్టి ఏంటంటే ఎంత బాగుందో చూడండి. దీన్ని లైవ్ మాత్రం నేను డెఫినెట్గా చేస్తాను. నేను 25వ తారీఖున నేను వచ్చాను. ఇక్కడ ఉన్న ఈ కంట్రీలో ఉన్న విశేషాలు, మంచి మంచి విషయాలు, ప్లస్ పాయింట్స్, మైనస్ పాయింట్స్ అన్నీ కూడా మీకు నేను చూపిస్తానండి. ఎంత బాగుంది చూసారా. చాలా చాలా పెద్ద ఇలాంటి గొప్ప ఇల్లు ఉండటానికి చాలా అదృష్టం చేసుకోవాలి అంట. ఆ అదృష్టం చేసుకున్న వాళ్ళలో మా అమ్మాయి ఒకతే అంటా నేను. కాబట్టి చాలా I'm proud of my daughter and I'm proud of my daughter and son in law also.
కాబట్టి ఏంటంటే they don't need me. నాకు వాళ్ళ అవసరం కానీ వాళ్ళకి నా అవసరం లేదు. Emotionally she needs me, emotionally she loves me, but she doesn't need me at all. అది విషయం. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇవన్నీ కూడాను మీ పిల్లలకి చక్కటివి నేర్పండి చక్కగా. ముఖ్యంగా అబద్ధాలు ఆడకూడదు, నాటకాలు ఆడకూడదు అని నేర్పితే అంతా వాళ్ళు న్యాచురల్గా వాళ్ళు చక్కగా వాళ్ళు వాళ్ళు అల్లుకుపోతారండి. అంటే ఏంటంటే జీవితానికి తగ్గ ఒక రకమైన ఒక ఇంగ్రీడియంట్ ఏంటి అనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ స్విమ్మింగ్ పూల్కి నామ్స్, గవర్నమెంట్ నామ్స్ ఏంటంటే దీనికి ఒక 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 చక్కటి ఒక బౌండరీ పెట్టాలన్నమాట, ఒక ఫెన్సింగ్ ఉండాలన్నమాట. అట్లాగే ఇదిగో ఇక్కడ గ్లాస్ ఫెన్సింగు, అటు పక్కన వెళ్తే కనుక ఒక ఇంకో రకమైన ఫెన్సింగు, ఏం ఫెన్సింగ్ అంటారు దాన్ని అంటే ఐరన్ ఫెన్సింగ్. కాబట్టి చిన్నపిల్లలు కానీ పెట్స్ యానిమల్స్ కానీ అవి అటు అంత ఈజీగా వెళ్ళిపోలేవు అనమాట. అంటే ఏంటంటే అంత గొప్పగా తయారు చేసిన చట్టం అనమాట ఇది. ఆ చట్టానికి లోబడే వీళ్ళు కూడా ఉంటారు తప్ప వీళ్ళకి సొంతగా ఏమి చట్టాలు ఉండవు. సో అదండి సంగతి. ఈ స్విమ్మింగ్ పూల్ గురించి నేను ఈ స్విమ్మింగ్ పూల్ యాక్చువల్గా ఏం ఫంక్షనింగ్ చేస్తుంది అనేది నేను తర్వాత చెప్పగలుగుతాను, ఆ రోజు చూపిస్తాను. అట్ the same time నన్ను కూడా చూడండి మీరు. హాయ్ అండి, hi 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 hi. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇవాళ నేను మా అమ్మాయి ఇంట్లో ఉన్న స్విమ్మింగ్ పూల్ చూపిస్తున్నాను. స్విమ్మింగ్ పూల్ ఇలా ఉండటం అనేది, ఇంట్లో ఉండటం అనేది ఎంతోమందికి అదృష్టం చేసుకుంటే కానీ అలా రాదండి. అలాంటి అదృష్టం చేసుకున్న వాళ్ళల్లో మా అమ్మాయి ఒకతే అని చెప్పడానికి నేను ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నాను. కాబట్టి ఏంటంటే చాలా హ్యాపీగా ఉంది. భగవంతుడు నాకు చాలా he so kind enough. వాడు ఆ మూర్తిగాడు ఇంత సర్వనాశనం చేద్దాం అనుకున్నాడు అంటే వాడు ఇంటెన్షనల్గా చేద్దాం అనుకోలే, వాడి బుద్ధి అలా, బుద్ధి కర్మానుసారిణి అంటారు కదా, అట్లా చేద్దాం అనుకున్నాడు. కానీ ఏంటంటే భగవంతుడు నాకు ఇంకొక రకమైన ఒక అందమైన ఒక జీవితాన్ని ఇచ్చాడు. ఆ అందమైన జీవితంలో నా పిల్ల అనేది ఒక సెంటర్ ఆఫ్ పాయింట్ అనమాట. ఆ పాయింట్ దాంతోనే నేను హ్యాపీగా ఉంటాను తప్ప ఇంకా వేరే నాకు ఏవి కూడా హ్యాపీనెస్ ఏదీ లేదండి. నా మనవరాలు, నా పిల్ల, నా కూతురు ఇద్దరు కూడాను, వీళ్ళిద్దరే నాకు హ్యాపీనెస్కి మా మెయిన్ సోర్సెస్ అనమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో చాలా హ్యాపీగా నేను చాలా గర్వంగా సగర్వంగా చెప్పగలుగుతాను. అట్లాగే మా అమ్మాయి కానీ, మా అల్లుడు కానీ, మా అమ్మాయి మా మనవరాలు కానీ, వాళ్ళు కూడా మా మనవరాలు ఇంకోటి మా మనవరాలతో నేను చేస్తాను ఇంకొక వీడియో. అది తను యూనీలో చేస్తున్న, యూని అంటే యూనివర్సిటీ, అంతేగాని అదేదో పెద్ద దానికి ఏదో పెద్ద ఏదో డిక్షనరీ ఉంది అని అనుకోబాకండి. దానికి యూనీలో ఫస్ట్ ఇయర్ అయిపోయింది, మెడిసిన్ అయిపోయింది, ఇంకొక సెకండ్ ఇయర్లో వచ్చింది ఇప్పుడు. తనకి అంటూ తనకి కావాల్సిన సరదాలు ఏంటో, తను చేయాల్సినవి ఏమిటో అవన్నీ చెప్పింది. నేను మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తానండి నేను.
So thanks for liking my videos and thanks for loving my channel also. You please go on, please keep on watching my videos and please నాకు ఏదన్నా కనుక చెప్పాలంటే కామెంట్స్లో చెప్పండి. నేను డెఫినెట్గా మీకు కావాల్సిన విషయాలు, కంటెంట్ని నేను డెఫినెట్గా డిస్ప్లే చేస్తాను. బై అండి. Love you all. Bye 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 bye. Love you all. Bye.